ఒక కోడిపుంజు కింద నాలుగు పెట్టలేసి మనం బ్రీడింగ్ చేపించేటప్పుడు నాలుగు, ఐదు పెట్టలేసి బ్రీడింగ్ చేపిస్తాం కదా! ఇలా బ్రీడేషన్ చేపించేటప్పుడు కొన్నిసార్లు ఆ బ్రీడర్ కింద వచ్చినటువంటి గుడ్లలో పిల్లలు ఫామ్ అవ్వవు. సో, ఇలా ఫామ్ అవ్వలేదు అన్నప్పుడు బ్రీడింగ్ నుంచి తీసేసి వేరే పుంజుని బ్రీడింగ్‌కేస్తా ఉంటారు. ఇది కరెక్టే. కానీ ఇలా బ్రీడింగ్ నుంచి తీసేసేటప్పుడు అసలు దానికి ఏం జరిగిందనేది మనం ఫస్ట్ గమనించుకొని, దాన్ని కంట్రోల్ చేయడానికి మెడిసిన్ వాడటం చాలా ఉత్తమమైన పద్ధతి. అలా కాకుండా ఏం కాదులే మంచి మేత పెట్టేస్తే సెట్ అయిపోద్దిలే అనేది ప్రతిసారి అది కరెక్ట్ కాదు. సో, ఇలాగా పిల్లలు అవ్వనటువంటి కోడిపుంజుల్లో మేము కొన్ని రకాల సింప్టమ్స్ అబ్జర్వ్ చేసాం. సో, ఆ సింప్టమ్స్‌ని కొంచెం క్లియర్‌గా ఎనాలిసిస్ చేసిన తర్వాత మాకు చాలా ప్రాబ్లమ్స్ కనపడినాయి దాంట్లో. వాటిని కంట్రోల్ చేయటానికి మేము మాకున్నటువంటి హోమియోపతి డాక్టర్స్ అలాగే హోమియోపతి ప్రొఫెషనల్స్‌తో మేము కొంచెం డిస్కస్ చేసిన తర్వాత, అలాగే కొన్ని జనరల్స్ పట్టుకొని వాటిని గురించి కూడా కొంచెం డీప్ అనాలిసిస్ చేసి, దాన్ని బట్టి కొన్ని మెడిసిన్స్ వాడిన తర్వాత మాకు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయినాయి. కొన్ని హోమియో మెడిసిన్స్ వాడాం వాళ్ళ ద్వారా. సో, ఆ టైంలో మాకు కనపడిన ప్రాబ్లమ్స్, కనపడిన సింప్టమ్స్ ఏంటంటే, కొన్ని కోడిపుంజులు పెట్ట వచ్చి తొక్కించుకోవటానికి ఇలా బెండ్ అయినా కూడా సరిగ్గా దాన్ని తొక్కదు. అలాగే నిలబడి చూస్తా ఉంటది. మళ్ళీ మేత బాగా పెడతది పిలిచి. బాగా కాళ్ళతో రెల్లి మరీ మేత ఎతికి పెడతది. కానీ దాన్ని తొక్కదు. మరికొన్ని కోడిపుంజుల్లో ఆ పుంజు పెట్టని తొక్కడానికి అలా ఎక్కి దిగిపోద్ది. తొక్కదు. కానీ కాళ్ళలో వీక్‌నెస్ ఉండదు. లెగ్ పెయిన్ కూడా ఉండదు. కానీ అది తొక్కదు. కొన్ని కోడిపుంజుల్లో అంత మేత ఎతికి పెడతాం, అంతా బానే ఉంటది. కానీ పుంజు పెట్టని క్రాస్ చేసి అలా నడుము బెండ్ చేసే టైంలో ఆ సెమన్ అనేది ఔట్ అయిపోతది. ఔట్ అయిపోయి అది నేల మీద పడిపోద్ది. ఆ పెట్ట యొక్క వజీనాకి టచ్ అవ్వదు ఆ సెమన్. సో, ఇదొక ప్రాబ్లమ్. అండ్ మరికొన్ని ఆహ్, కోడిపుంజుల్లో సెమన్ థిక్‌నెస్ సరిగ్గా ఉండదు. సెమన్ నీరు నీరుగా వచ్చిద్ది, పిల్లవ్వదు. అండ్ కొన్ని కోడిపుంజుల్లో సెమన్ అనేది వాటర్ వాటర్‌గానే చాలా తక్కువ క్వాంటిటీ వచ్చిద్ది. కొంచెం మందంగా కూడా రాదది. దానివల్ల పిల్లవ్వదు. కొన్ని కోడిపుంజుల్లో సెమన్ అనేది ఏదైతే ఉందో, సెమన్ అంటే వీర్యం. సో, ఈ సెమన్ అనేది చాలా తక్కువ క్వాంటిటీ చుక్కలు చుక్కలుగా వచ్చిద్ది. కొన్ని కోడిపుంజుల్లో స్పెర్మ్ థిక్‌నెస్ వస్తది. కానీ పిల్లలు కట్టవు. సో, ఇలా చాలా సింప్టమ్స్ మేము ఐడెంటిఫై చేసాం. వీటిల్లో లాస్ట్‌లో నేను చెప్పాను కదా! థిక్‌నెస్ అని, సెమన్ క్వాంటిటీ అని, వీటిని ఓవర్‌కమ్ చేయటం చాలా తేలిక. చాలా వరకు ఫుడ్‌తోనే కంట్రోల్ అయిపోతదిది. కానీ ఇంకొక ఫస్ట్ స్టార్టింగ్‌లో నేను ఒక మూడు సింప్టమ్స్ చెప్పాను చూసారా? కొంచెం క్రిటికల్. వీటికి మెడిసిన్స్ వాడితే ఆటోమేటిక్‌గా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతది. సో, ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిని మనం ఎనాలిసిస్ చేయటం ద్వారా కంట్రోల్ చేయొచ్చు. మీ కోళ్ళకి కూడా ఏదైనా అనారోగ్య సమస్యలొచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్‌ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.